Hi to everyone, this is B N R farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పందెం జాతి పుంజులలో కానీ పెట్టెలలో కానీ నట్టలు ఉంటాయనేది చాలామందికి తెలియదండి. ఈ యొక్క వీడియోలో మీకు ఆ నట్టలు ఎలా ఉంటవి, వాటిని ఎలా నివారించాలనేది నేను ఈ వీడియోలో నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారంగా నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోళ్ళలోంచి ఏదో కోడి కానీ ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఇక్కడ రెట్ట కనిపిస్తుందా? ఈ రెట్టలో మొత్తం కదులుతున్నాయి చూడండి. అవి అవి మొత్తాన్ని కూడా నట్టల నట్టలను పిలుస్తారు మన వాడక భాషలో. ఇంగ్లీష్లో వామ్స్ అంటారు. దాంట్లో టేప్ వామ్ కానీ ఇవి వచ్చేసి కోళ్ళకు సంబంధించిన వామ్స్ అండి. ఇవి చూడండి, మీరు చూస్తున్నట్టు కదులుతూ ఉన్నవి. అంటే ఇవి ఎక్కువ మోతాదులో కోడిలో ప్రబలి కోడి ఎంత దానాను తిన్నా కూడా ఆ దాన పదార్థాలు మొత్తం ఈ యొక్క నటలే వాటిని ఆ బల పదార్థాలను మొత్తం ఆ ప్రేగులకు అతుక్కొని ఆ రక్తనాళాల ద్వారా రక్తాన్ని పీల్చేసి కోడి యొక్క బలాన్ని ఈ యొక్క నటలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. అందుకనే ప్రతి ఒక్క జీవిలో కూడా నటలు అనేది ఉంటుంది. మనుషులలో కానీ ప్రతి ఒక్క జంతువులో కూడా ఈ నట్టల సమస్య అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులందరూ ఈ యొక్క కోళ్ళ ఫామ్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు పర్టిక్యులర్గా ఏంటంటే కనీసం నెల పదిహేను రోజులకో లేదా రెండు నెలలకు ఒక్కసారైనా కోళ్ళకి డివార్మింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి డివార్మింగ్ చేయకపోతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా కోళ్ళ యొక్క హెల్త్ కండిషన్ అనేది మన హ్యాండిల్ చేయలేమండి. ఎప్పుడు ఏ జబ్బు జబ్బు వస్తుందో కూడా తెలియదు. ఒకవేళ జబ్బు వచ్చినా కూడా తొందరగా జబ్బుకి గురై చనిపోవడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మనం నట్టల నివారణ చేసుకున్నట్టయితే కోడి హెల్తీగా ఉంటుంది. మనం ఎంత కాస్ట్ పెట్టి ఏ ఫీడ్ తయారు చేసి మనం కోళ్ళకు అందించినా కూడా మనకి ఆ యొక్క రేట్ అనేది వృధా కాదనమాట. ఎందుకంటే పూర్తి స్థాయిలో దానాన్ని తిని అది అరిగించుకొని దాని యొక్క బలానికి కావాల్సిన విధంగా మలుచుకుంటుంది. కాబట్టి ఈ యొక్క నట్టల్ని మనం ఎంత తొందరగా అయితే వాటిని మనం నివారించుకుంటామో అంత తొందరగా మనకి మంచిదండి. ఈ యొక్క నట్టల వల్ల అనేక రకాలు జబ్బులు ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎక్కడైతే డ్రై ప్రదేశం ఉందో అక్కడ మొత్తం లోపల నుంచి పైకి చొచ్చుకొని వస్తున్నాయి అన్నమాట. ఇవి చూడండి. ఇది ఎలా నివారించుకోవాలంటే మనకి సహజంగా ప్రతి కోడికి కూడా మనము డివార్మింగ్ చేసుకునే పద్ధతి ఏ విధంగా అంటే నైట్ టైంలో ఎక్కువ చేసుకోవాలండి. ఎందుకంటే నైట్ టైంలో అంటే మనకి ప్రతి కోడి కూడా మంచిగా మేసి మనకు షెడ్లోకి రావడం జరుగుతుంది కదా. ఆ టైంలో మనం డివార్మింగ్ మెడిసిన్ అనేది ఇచ్చినట్లయితే ఆ మెడిసిన్ అనేది ఏంటంటే చెప్తాను, దాని పేరు కూడా ఆల్బొమర్ కానీ, ఆల్బొమర్ అంటే దాంట్లో ఆల్బెండజోల్ అనే మెడిసిన్ ఉంటుందండి. అది పెద్ద పుంజులైతే తగు మోతాదులో దానిపైన మనకి లేబులింగ్ చేసి ఉంటుంది. దాని యొక్క బరువును బట్టి మనం ఎంత ఏ కోడికి ఎంత ఇచ్చుకోవాలనేది మనకి దాంట్లో ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి హాఫ్ ఎంఎల్ నుంచి వన్ ఎంఎల్ మధ్యలో పెద్ద పుంజులకి పెద్ద పెట్టెలకి ఇచ్చుకోవాలండి. ఆ విధంగా ఇచ్చినట్లయితే వాటి యొక్క కడుపులో ఉన్న నట్టలు పూర్తి స్థాయిలో చనిపోయి అవి హెల్తీగా ఉండటం జరుగుతుందన్నమాట. చాలామంది ఏంటంటే పెట్టెలు పెట్టెలకైనా పుంజులకైనా నట్టల నివారణ మందు ఇచ్చిన తర్వాత అలాగనే వదిలేయటం జరుగుతుందన్నమాట. అలా కాకుండా మనం ఎప్పుడైతే నట్టల నివారణ మందు అంటే ఆల్బమ్మర్ కానీ ఇతర మందులు ఉన్నాయండి, ఐవర్మెక్టిన్ కాంపోజిషన్లో కానీ ఫెనబెండాజోల్ కానీ ఆక్స్ఫాండాజోల్ కానీ ఇటువంటి మెడిసిన్స్ ఇచ్చినప్పుడు అది మోషన్ రూపం నట్టలు పోవటం వల్ల కొంచెం వీక్ అవ్వటం జరుగుతుందన్నమాట. అలా వీక్ అయినప్పుడు వాటికి లివోటానిక్స్ కానీ అంటే లివి ఫిఫ్టీ టూ కానీ మనకి హిమాలయకు సంబంధించిన మెడిసిన్ అండి లివి ఫిఫ్టీ అనేది, లేదా లివోటాస్ కానీ కాల్ శక్తి ఇటువంటి అంటే కాల్షియం సిరప్స్ ఇటువంటి కాల్ శక్తి లాంటివి ఉంటాయండి. అవి వాడి అంటే మనం ఆల్బమర్ డివార్మింగ్ చేసిన తర్వాత కనీసం డే బై డే ఒక్కొక్క మెడిసిన్ మనకి ఇలా లివోటానిక్ ఇస్తే రేపు కాల్షియం సిరప్ ఇట్లా ఒక ఫోర్ డేస్ ఆల్టర్నేట్ డేస్లో ఇచ్చుకున్నట్లయితే కోళ్ళు చాలా హెల్తీగా ఉంటాయండి. ఎగ్స్ కూడా మంచిగా పెట్టడం జరుగుతుంది. ఫర్టైల్ ఎగ్స్ చాలా వరకు ఉంటాయి అన్నమాట. Thanks for watching. Please subscribe my channel.